అందరికీ నమస్కారం అండి. తెలుగు ప్రజలకైతే ఒక మంచి శుభవార్త చెప్తున్నాను. ప్రభుత్వం నుంచి అయితే వచ్చింది. ఆ శుభవార్త ఏంటంటే మన గోదావరి పుష్కరాలకి తేదీ ఖరారు చేశారు. అసలు ఆ గోదావరి పుష్కరాలు ఎప్పుడు జరుగుతున్నాయి అనే విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి మీరు వీడియోని పూర్తిదాకా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది పూర్తిగా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం ఏం చెప్తుందంటే గోదావరి పుష్కరాలని బాగా ఘనంగా జరపాలని, ఏదైతే కుంభమేళాలో జరిగిందో దేశవ్యాప్తంగా అందరికీ తెలిసేలాగా ప్రచారం చేసి గోదావరి పుష్కరాలు అంత ఘనంగా నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. అయితే దీనికోసం కట్టుదిట్టంగా అయితే ఇప్పటి నుంచే ఏర్పాట్లు చేస్తుంది. అయితే తేదీ కూడా ఖరారు చేసింది ఎప్పుడంటే 2027 జూలై 27 నుంచి ఆగస్టు 3 వరకు అయితే ఈ గోదావరి పుష్కరాలు ఉంటాయని చెప్పేసి ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. దీనికోసం కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించింది. కేంద్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే 100 కోట్లు దీనికోసం ప్రత్యేకించి కేటాయించింది. అంతేకాకుండా రైల్వే ఏదైతే మన రాజమండ్రి రైల్వే స్టేషన్ ఉందో దానికోసం అయితే 342 కోట్లు కేటాయించి మొత్తం ఇండియా నుంచి వచ్చే ట్రైన్లన్నీ కూడా అక్కడ ఉండి సదుపాయంగా ప్రయాణికులు కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా సదుపాయాలు చేకూర్చడానికి అయితే సన్నద్ధాలు చేస్తుంది ఇప్పటి నుంచే మాట. అంతేకాకుండా మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒక అరుదైన ఘనత అని చెప్పుకోవాలి. ఎందుకంటే 2003లోని ఆయన సీఎంగా ఉన్నప్పుడు కూడా గోదావరి పుష్కరాలు జరిగాయి. అంతేకాకుండా 2015లో కూడా ఆయన సీఎంగా ఉన్నప్పుడు గోదావరి పుష్కరాలు జరిగాయి. మళ్ళీ ఇప్పుడు 2027లో ఆయన సీఎంగా ఉంటారు, గోదావరి పుష్కరాలు జరుగుతాయి అన్నమాట. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆయనకి అరుదైన ఒక దైవంతో కలిసిన ఒక అరుదైన గౌరవం దక్కుతుందని నా ఉద్దేశం. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.